ఫ్రెండ్స్, ఒక్క మ్యాచ్తో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మామూలుగా దూసుకురాలేదు, ఒక రాకెట్ లాగా తిరిగి మళ్ళీ ఐపీఎల్ పాయింట్ల పట్టికలో దూసుకొచ్చేసింది. ఎందుకనంటే మన హైదరాబాద్ అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన సాటర్డే నాటి మ్యాచ్లో ఊహించని విధంగా అభిషేక్ శర్మ 141 పరుగులు చేసి 8 వికెట్ల తేడాతో హైదరాబాద్ జట్టు గెలవడానికి కీలక పాత్ర పోషించాడు. మరొక వైపు పంజాబ్ జట్టు వరుసగా ఓటమి పాలవుతూ వచ్చింది. ఇది బహుశా మూడవ ఓటమని చెప్పచ్చు. అయితే ఇక పాయింట్ల పట్టిక కనుక మనం చూసుకున్నట్టయితే 8వ స్థానంలో హైదరాబాద్ జట్టు, 6వ స్థానంలో పంజాబ్ జట్టు ఇప్పుడు ఉన్నాయి. అయితే ఇక్కడ హైదరాబాద్ జట్టు మొన్నటి వరకు అంటే దాదాపుగా ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక్క మ్యాచ్ మినహాయించి ప్రతి మ్యాచ్లో ఓటమి పాలు అవడంతో అంటే దాదాపుగా 6 మ్యాచ్లు ఆడితే 4 మ్యాచ్లు ఓడిపోవడంతో 10వ స్థానంలో ఉంది. దానికి తోడు భారీ తేడాతో ఓటమి పాలవడంతో నెగిటివ్ రన్ రేటుకు వెళ్ళిపోయింది హైదరాబాద్ జట్టు. మరోవైపు పంజాబ్ జట్టు ఈ మ్యాచ్ జరగక మునుపు వరకు కూడా 5th స్థానంలో, అంతకు మునుపు టాప్ 3, టాప్ 2 స్థానంలో కూడా ఉంది. ఎందుకనంటే పంజాబ్ జట్టు ఆడిన నాలుగిట్లో 3 ఓడిపోయింది, అంటే 3 గెలిచింది నిన్నటి మ్యాచ్ తీసేస్తే. నిన్నటి మ్యాచ్తో కలిపితే 5 మ్యాచ్ల్లో 3 మ్యాచ్లు గెలిచింది, 2 మ్యాచ్లు ఓడిపోయింది. కానీ 8 వికెట్ల తేడాతో ఓటమి పాలవడంతో పంజాబ్ జట్టు ఇప్పుడు 6వ స్థానానికి, హైదరాబాద్ జట్టు 8వ స్థానానికి పడిపోయింది. కాకపోతే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే పంజాబ్ జట్టుకి ప్లస్ రన్ రేట్ ఉంది. ఒకవేళ కనుక పంజాబ్ జట్టు మరుసటి మ్యాచ్ కనుక ఖచ్చితంగా మంచి భారీ గెలుపుతో కనుక గెలుపు భారీ తేడాతో కనుక గెలుపు సాధిస్తే బాగుంటుంది. ఇక హైదరాబాద్ జట్టు ఇంకా -1.2లోనే అంటే నెగిటివ్లోనే ఉందన్నమాట. ఇక్కడ అట్టడుగున ఉన్నది ముంబై, చెన్నై, SRH జట్లు, అంటే కీలకమైన జట్లు అనమాట. దీనిలో ముంబై జట్టుకి -0.0 నెగిటివ్ రన్ రేట్ ఉంది, అది కొంచెం తక్కువనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఈరోజు సండే డబుల్ హెడర్ మ్యాచ్లో రాజస్థాన్ అలాగే బెంగళూరు జట్టుతో పాటుగా ముంబై, ఢిల్లీ జట్లు తలపడుతున్నాయి. ఈ క్రమంలో ముంబై జట్టుకు ఇది ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ అనమాట. మరోవైపు ఆర్సీబీ జట్టు 5వ స్థానంలో, రాజస్థాన్ జట్టు 8వ స్థానంలో, 7వ స్థానంలో ఉంది. ఈ రెండు జట్లకి కూడా ఇది కీలకమైన ఆటే. ఎందుకనంటే ఈ రెండు జట్లో ఎవరైతే భారీ తేడాతో గెలుస్తారో వాళ్ళకి అదృష్టం ఇది. అయితే 9వ స్థానంలో ఉన్న ముంబైతో ఫస్ట్ స్థానంలో ఉన్న ఢిల్లీ తలపడుతుంది. ఢిల్లీ జట్టుని కనుక ముంబై జట్టు ఓడిస్తే మాత్రం, కొంచెం భారీ తేడాతో ఓడిస్తే ముంబై జట్టుకు స్థాన మార్పిడి వస్తుంది. లేదు అత్యవసరంగా గెలిచారు అంటే మాత్రం పాయింట్లు మినహాయించి స్థానంలో మార్పు ఉండదు.